ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం.
మన హైందవ ధర్మంలో మనకు కష్టాలు కలిగినప్పుడు ఆదుకోవడానికి మనకు దేవీ దేవతలు ఉన్నారు. అది మన అదృష్టం. మన సనాతన ధర్మం ఎంతో గొప్పది. మనకు కష్టాలు కలిగినప్పుడు మనకు మార్గాలు కనిపిస్తాయి. కనిపింపజేసేవారు దైవం. ఆ దేవతలు మనతోనే ఉంటారు, మనలోనే ఉంటారు, మన చుట్టుపట్ల ఉంటారు. అటువంటి దేవతలను మనం అర్చించుకొని, స్మరించుకొని, పూజించుకొని ఫలితాన్ని పొందవచ్చు. సాధారణంగా ప్రాతకాలం స్నానం చేసిన తరువాత చాలామంది విష్ణు సహస్రనామం కానీ లలితా సహస్రనామం కానీ చదువుకుంటూ ఉంటారు. అత్యంత శక్తివంతమైనటువంటి స్తోత్రాలు అవి. ఆ స్తోత్రాలు చదువుకుంటే చాలు, ఎటువంటి పూజ చేసినా కూడా గొప్ప ఫలితాన్ని పొందుతారు. నిత్యము సంతోషంగా ఉంటారు, కావలసినవన్నిటినీ పొందగలుగుతారు. ఒకవేళ కష్టాలు కలిగినా కూడా ఆ కష్టాలు దూదిపింజల్లా తేలిపోతూ వెళ్ళిపోతూ ఉంటాయి. అటువంటి గొప్ప సహస్రనామాలవి కాబట్టే అంత ప్రచుర ప్రాచుర్యం పొందాయి. అయితే ఈ సహస్రనామాలను ఉదయాన్నే చదువుకోవాలంటే చాలామందికి సమయం చాలదు. కొంచెం పెద్దవి కదా మరి, సహస్రనామాలంటే పెద్దవి, సహస్రనామాలు చదవాలి. చాలామంది ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు, గృహిణులైన గృహస్థులైన వాళ్ళకు కూడా సమయం ఉండదు. ఈ స్పీడ్ యుగంలో చాలా పనులు ఉంటాయి, అప్పుడు అవి చేయడానికి వీలుండదు. పోనీ సాయంకాలం చదువుకోవాలనుకుంటారు చాలామంది, అప్పుడు కూడా వేరే పనులు తగులుతూ ఉంటాయి వాళ్ళకి. కొంతమంది మాత్రం అనునిత్యము చదువుతుంటారు, కొంతమంది కొన్ని రోజులలో చదువుతూ ఉంటారు. కానీ ఈ లలితా సహస్రనామం చదవకపోయినా కూడా ఆ లలితాదేవిని పిలవాలనుకుంటారు. ఈ సహస్రనామాలు చదవడం అంటే ఏమిటి? అమ్మవారిని పిలుచుకోవడం. అమ్మ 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 అని ఆర్తితో అన్ని నామాలతో అమ్మని పిలుచుకోవడం. అమ్మని పిలుచుకుంటే పలకకుండా ఉంటుందా? మన కన్న తల్లే ఉంటుంది. ఏ గదిలో ఉన్నా బిడ్డ ఆర్తిగా అమ్మ అమ్మ అని పిలిస్తే ఒక 2 సార్లు అమ్మకి పిలుపు అందకపోయినా మూడోసారైనా అమ్మ పలుకుతూ ఉంటుందా అని వచ్చేస్తుంది. అలాగే లోకాలేలే తల్లి, లోకాలేలే తండ్రి విష్ణువు, వీళ్ళు మనం పిలిస్తే పలకకుండా ఉంటారా? సహస్రనామాలతో పిలిస్తే పలకకుండా ఉంటారా? ఉండరు. అయితే ఈ సహస్రనామాలతో మనం పిలవడం కష్టతరమైనప్పుడు లలిత అమ్మవారిని ఏ విధంగా పిలవాలి? ఏ విధంగా పిలిస్తే పలుకుతుంది? అమ్మవారి అనేక రూపాలలో లలితాదేవి రూపము ఎంతో విశిష్టమైనది. ఆ రూపం అసలు చూడండి, లలితాదేవి చిత్రం చూసినప్పుడే మనసుకు ఎలా అనిపిస్తుంది? ఎంత సుందరమైన రూపము ఆ తల్లిది. అలా చూడగానే పరవశించిపోతాం, అమ్మని చూస్తూ ఉండిపోతాం. అటువంటి రూపంతో ఉన్న తల్లి, ఆ తల్లిని ఎలా పిలవాలి? సహస్రనామాలతో పిలవలేనప్పుడు పంచరత్నాలతో పిలవచ్చు, పంచరత్న శ్లోకాలతో పిలవవచ్చు. ఆ పిలుపులో కూడా ఆర్తి ఉంటుంది. ప్రాతకాలాన్నే ఆ తల్లిని స్మరించుకుంటూ పంచరత్న స్తోత్రంతో గనుక మనం ఆ తల్లిని పిలవగలిగితే అంతటి ఫలితమే లభిస్తుంది మనకి. ఆ పంచరత్న స్తోత్రానికి ఏమైనా విశిష్టత్వం ఉన్నదా? ఆ స్తోత్రం కనుక చదువుకుంటే ఏవైనా జరుగుతాయా? ఆ ఫలితం ఏమిటి అని ప్రశ్నించుకుంటే, ముఖ్యంగా ఈ స్తోత్రం చదవడం వల్ల పెళ్లి కాని అమ్మాయిలకు అబ్బాయిలకు వివాహం జరగడానికి ఒక త్రోవ దొరుకుతుంది, అంటే ఒక మార్గం కనిపిస్తుంది. చాలామందికి జాతక దోషాలు మరే ఇతర కారణాల వల్లను వివాహం ఆలస్యం అయిపోతూ ఉంటుంది. కొంతమందికి జాతక దోషాలు లేకపోయినా వివాహం ఆలస్యం అవుతూ ఉంటుంది. అటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు అనునిత్యము ఈ తల్లిని ఈ పంచరత్నాలతో, పంచరత్న శ్లోకాలతో గనుక ఆ తల్లిని పిలిస్తే, ఆ స్తోత్రాన్ని చదివితే ఆ వివాహం జరగడానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి, వివాహం చక్కగా జరుగుతుంది. మరీ అసలు భయంకరమైనటువంటి పూర్వజన్మ దోషాలు ఏమైనా ఉంటే ఎవరు ఏమీ చేయలేరు వాటిని. కానీ మామూలుగా ఉండి వివాహం జరగకపోతే మార్గం దొరకదు. ఒక్కొక్కప్పుడు ఏ దోషము ఉండదు కానీ వివాహం లేట్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఈ స్తోత్రం చదువుకుంటే తప్పకుండా వివాహం జరుగుతూ ఉంటుంది. ఉదయాన్నే స్నానం చేసి దీపారాధన చేసుకొని, కొంతమందికి దీపారాధన చేయడానికి అవకాశం లేకపోయినా ఒక చోట కూర్చొని ఈ తల్లి పంచరత్న స్తోత్రంతో ఆర్తిగా పిలిస్తే ఎంత దివ్యమైన నామాలు ఉంటాయి ఆ స్తోత్రంలో. అందరికీ తెలుసు, చాలామంది చదువుకుంటూ ఉంటారు ప్రాతకాలం. ఆ నామంలో, ఆ స్తోత్రంలోనే మొట్టమొదట ప్రాతస్మరామి లలితా వదనారవిందం అని ఉంటుంది మొదటి లైన్. అంటే ప్రాతం ఉదయాన్నే ఆ తల్లిని అలా ఆ వదనారవిందాన్ని స్మరించుకుంటే, చూస్తే కలిగే ఫలితం అనంతం, అద్భుతం. కాబట్టి తప్పకుండా వివాహం కాని కన్యలకు సుగమం అవుతుంది, ఆరోగ్యం చేకూరుతుంది, ధనం సిద్ధిస్తుంది, సకల శుభాలు సంతోషాలు కలుగుతాయి మనుషులకి. ముఖ్యంగా చెప్పలేని ఆనందం కలుగుతుంది. మన మనసుకు ఆనందం కలగడం కన్నా గొప్ప విషయం ఇంకేముండదు, విశేషం కూడా ఏమి ఉండదు. ఆ రోజంతా ఆనందంగా ఉన్నామంటే ఇంకా అంతకన్నా కావాల్సిందేముంది? ఏ పనైనా సుఖంగా చేసేయగలుగుతాం మనం. అటువంటి ఫలితం కలుగుతుంది. అసలు లలితాదేవి స్తోత్రాలు చదివితేనే వివాహం ఎందుకు త్వరగా కుదురుతుంది అంటే, మనము లలితమ్మే వివాహానికి అధిష్టానం కదా. పెళ్లిలో కూడా గౌరీ పూజ చేస్తాం. లలితాదేవి అంటే మహాగౌరి, మహాలక్ష్మి, మహాసరస్వతి రూపమే. ముగ్గురమ్మల మూలపుటమ్మ తల్లి. అన్ని రూపాలు ఆ తల్లివే. కాబట్టి అటువంటివి జరుగుతూ ఉంటాయి. అయితే ఇంకొక చిన్నది కూడా చేయవచ్చు. వివాహం మరీ ఆలస్యం అయిపోతూ ఉంటే ఏం చేయాలంటే, ఈ అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ లలితమ్మ వారి గుడికి లేదా పార్వతీదేవి గుడికి తీసుకొని వెళ్ళి, ఒకవేళ లలితాదేవి గుడి ప్రత్యేకంగా కొంచెం దగ్గరలో ఉంటే అక్కడికి తీసుకుని వెళ్ళవచ్చు. లేదంటే శివాలయంలో ఉన్న పార్వతీదేవి దగ్గరకు కానీ ఇంకా సర్వమంగళాదేవి దగ్గరకు కానీ ఎక్కడికైనా తీసుకొని వెళ్ళి ఆ అమ్మాయి చేత కుంకుమ పూజ చేయించి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఒక 2 కొత్త చీరలు కొని, డార్క్ కలర్లు నలుపు ఇటువంటివి కాకుండా అమ్మవారికి ఇష్టమైన ఎరుపు అటువంటి ఉన్నవి చీరలు కొని ఒక 2 చీరలు, ధరతో సంబంధం లేదు, 2 చీరలు కొని ఈ అమ్మాయిని కూడా గుడికి తీసుకుని వెళ్ళి కొబ్బరికాయ, అరటిపళ్ళు అటువంటివన్నీ అమ్మకు సమర్పించి కుంకుమ పూజ చేయించి ఈ చీరలు 2 అర్చకులకు చెప్పి అమ్మవారి పాదాల దగ్గర పెట్టించి ఒక చీరను అమ్మవారికి ఇచ్చేయాలి, ఒక చీరను ఇంటికి మనం తెచ్చుకోవాలి. ఆ ఒక చీరకి కుంకుమ బొట్టు పెట్టుకొని మన బీరువాలో భద్రపరచుకోవాలి. ఇంకొక చీర ఎలాగో అమ్మవారి దగ్గర ఉంటుంది. ఆ పూజారి గారు ఎప్పుడైనా అమ్మవారికి అలంకరిస్తారు, ఆ చీరను కట్టబెడతారు. వీలుంటే మనం అడుగుతాము, వచ్చి చూసుకుంటామని. అవకాశం ఉంటే మనం వెళ్ళి చూసుకోవచ్చు దగ్గరలో ఉంటే ఆ తల్లికి చీరను వాళ్ళు కట్టినప్పుడు. ఈ చీరను బీరువాలో పెట్టుకున్న తరువాత అది అలా ఉంటుంది బీరువాలో. మనం ఈ అమ్మవారిని అక్కడ చీరిచ్చిన తర్వాత ఈ అమ్మాయిని అమ్మవారికి దత్తత ఇస్తున్నట్టు మీరు అమ్మవారితో చెప్పాలి. అక్కడ ఉన్న ఎవ్వరికీ మీరు చెప్పక్కర్లేదు, చెప్పనక్కర్లేదు. వీలుంటే పూజారి గారికి చెప్పండి, ఆయన మీకు తెలిసిన ఆయన అయితే. లేకపోతే మీరు, అమ్మ నా కూతురికి వివాహం జరగడం లేదు, ఆలస్యం అవుతోంది, నువ్వు దత్తత తీసుకో, నీకు దత్తత ఇస్తున్నాను. దత్తత ఇవ్వడమే, ఈ సదరు వ్యక్తి తల్లే, కానీ అమ్మల కన్నా అమ్మ, అమ్మలనే కన్నా అమ్మ, అందరికీ అమ్మ ఆవిడ. కానీ ఏదో మన తృప్తి కొద్దీ మనం దత్తత ఇస్తున్నాం. కాబట్టి ఈ పిల్ల పెళ్లి బాధ్యత నీదేనమ్మా, త్వరగా వివాహం కుదిరేటట్టు చెయ్యి అని చెప్పి ఆ అమ్మాయిని అక్కడ ఇచ్చేసిన తర్వాత మనం ఆ చీరను తీసుకొని ఇంటికి వచ్చేసి ఆ చీరను బీరువాలో పెట్టేసుకుంటాం. వివాహం కుదిరిన తర్వాత అమ్మాయికి ఆ చీరను అమ్మాయికి పెళ్లి కూతురుగా తయారు చేస్తాం మనం. అంటే వివాహం రోజు కాకుండా పందిరి రాట అది వేసి పెళ్లి కూతుర్ని చేస్తాం కదా, అప్పుడు ఈ చీరనే కట్టబెట్టాలి అమ్మాయికి. మరి ఏ కొత్త చీరలో కట్టకూడదు. ఈ బీరువాలో పెట్టినది అమ్మ పాదాల దగ్గర నుండి తెచ్చిన చీరనే కట్టబెట్టాలి, నమస్కారం చేసుకోవాలి. మళ్ళీ వీలుంటే ఎప్పుడైనా కుంకుమ పూజ చేయించుకోవచ్చు, అంతే. ఆ తర్వాత ఆ అమ్మాయిని ఆ తల్లి చక్కగా చూసుకుంటుంది దత్తపుత్రికగా, అంతే. అటువంటిది చేస్తే కూడా వివాహం జరగడానికి అవకాశం కుదురుతుంది, వివాహం తప్పకుండా జరుగుతుంది. కొంచెం కొంచెం ఒక నెల, 2 నెలలు, 3 నెలలు, కొన్ని రోజులు ఆలస్యమైనప్పటికీ కూడా తప్పకుండా వివాహం జరుగుతుంది, మంచి వరుడు కూడా లభిస్తాడు. అదేవిధంగా ఈ నామాలతో అమ్మను ప్రాతకాలం మనం పిలుచుకోవాలి. పిలుచుకోవాలంటే ఒక స్తోత్రం చదివినా ఒక శ్లోకం చదివినా దాని అర్థం ఏమిటి? అమ్మనో స్వామినో మనం పిలవడమే, ఆర్తితో పిలవడమే. అన్ని నామాలతో పిలిస్తే వాళ్ళు తప్పకుండా పలుకుతారు, మనలను కరుణిస్తారు. కాబట్టి ఈ లలితా పంచరత్న స్తోత్రాన్ని అందరూ కూడా చదువుకోవచ్చు. ఆడ మగ అందరూ చదువుకోవచ్చు. చదివి సత్ఫలితాలను పొందవచ్చు. చాలా సులభంగా ఉంటుంది ఆ స్తోత్రం. చదవడం పెద్ద కష్టం కూడా ఏమీ కాదు. నేను ఇప్పుడు సులభగ్రాహ్యమైన రీతిలో ఆ స్తోత్రాన్ని చదువుతాను. మీరు కూడా విని చక్కగా నేర్చుకోండి.
ప్రాతస్మరామి లలితా వదనారవిందం బింబాధరం పృథులమౌక్తికశోభినాశం ఆకర్ణదీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మితం మృగమదోజ్వలఫాలదేశం. ప్రాతర్భజామి లలితా భుజకల్పవల్లీం రత్నాంగుళీయలసదంగుళిపల్లవాఢ్యాం మాణిక్యహేమవలయాంగదశోభమానాం పుండ్రేక్షు చాపకుసుమేషు శృణీర్దదానాం. ప్రాతర్నమామి లలితా చరణారవిందం భక్తేష్టదాననిరతం భవసింధుపోతం పద్మాసనాదిసురనాయకపూజనీయం పద్మాంకుశధ్వజసుదర్శనలాంఛనాఢ్యం. ప్రాతస్తు వే పరశివాం లలితాం భవానీం త్రయ్యంతవేద్య విభవాం కరుణానవద్యాం విశ్వస్య సృష్టివిలయస్థితిహేతుభూతాం విశ్వేశ్వరీం నిగమవాङ्మనసాతిదూరాం. ప్రాతర్వదామి లలితే తవ పుణ్యనామా కామేశ్వరీతి కమలేతి మహేశ్వరీతి శ్రీశాంభవీతి జగతాం జననీ పరేతి వాగ్దేవతీతి వచసా త్రిపురేశ్వరీతి. యశ్లోకపంచకమిదం లలితాంబికాయాः సౌభాగ్యదం సులలితం పఠతి ప్రభాతే తస్మై దదాతి లలితా ఝటితి ప్రసన్నా విద్యాశ్రియం విమలసౌఖ్యమనంతకీర్తిం. ఇతి శ్రీమచ్చంకరాచార్యకృతౌ లలితా పంచరత్నం.
ఈ లలితా పంచరత్న స్తోత్రాన్ని చదువుకొని సకల శుభాలను మీరందరూ పొందాలని నేను మనసారా కోరుకుంటున్నాను. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.